సహనము అంగీకారము గురించి విషయము సాక్షి బేన్ ద్వారా మనం తెలుసుకుందాము. జీవితంలో అన్నీ అందరూ మనకు అనుకూలంగా ఉండాలని ఏమీ లేదు. పూర్వ కర్మానుసారంగా లభించిన వాటిని ఎదుర్కొంటూ, భరిస్తూ, పోరాడుతూ, పైకి మౌనంగా ఉంటూ లోపల అలజడికి గురి అవుతూ దాన్నే సహనంగా భావిస్తూ ఉంటే కనుక రోజు రోజుకి బలహీనమవుతూ సంఘర్షణలకు, ఒత్తిడికి, అశాంతికి, అసహనానికి గురవుతుంటారు. నేను సహించాలా, ఇంకా ఎంత సహించాలి, సహనానికి కూడా ఒక హద్దు ఉంటుంది కదా అని వాపోతూ ఉంటారు. కానీ మనం సహించే కొలది మనకి శక్తి అనుభవం అవ్వాలి అంటే అందుకు సహజ పరిష్కారం ఉంది. మన నియంత్రణలో లేని వాటిని మనస్ఫూర్తిగా అంగీకరిస్తూ ముందుకు వెళ్ళాలి. ఇలాంటి వంటి సహనం వల్ల మన నియంత్రణ లేని విషయాలు కూడా పరివర్తన అనేది మొదలవుతుంది. నేను సహిస్తున్నాను అని అనుకుంటూ ఉంటే స్వయం బలహీనమవుతూ ఉంటాము. నేను అంగీకరిస్తున్నాను అని అనుకుంటే స్వయం శక్తిశాలిగా అవుతాము. పరం శాంతి. నమస్తే. సహన.